కర్ణాటక రాష్ట్రంలో ఎగువన కురుస్తున్న వర్షాలకు గుమ్మగట్ట మండలంలోని భైరవానితిప్ప ప్రాజెక్టుకు వరద నీరు వచ్చి చేరుతోంది. బుధవారం ఉదయానికి కర్ణాటకలోని వాణి విలాస్ ప్రాజెక్టు నుండి దిగువకు నీటి ప్రవాహం మొదలైనట్లు స్థానికులు తెలిపారు. దీంతో గుమ్మగట్ట మండలంలోని రైతుల్లో ఆనందం వ్యక్తమవుతోంది.
ఏరే రెండు సెట్ కేరి వాట్సాప్. ನಾನು గౌడు.
డ్యామ్ ముడతావు అంతే.
హే, డ్యామ్ పోతావు.
పోతా, పక్కా.
యా పత్తప్ప.
చేప కసికపల్లి సిక్తుంది.
ఊడు ఎక్కుతుంది.
రేపు ఏళ్ళకు డ్యామ్ తెర ముట్టున.
చూడ, దాన్ని నీళ్ళు చూడతా చేప.
ఏడ?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.